హాయ్ అండి, welcome to Subbamma Gari Vantillu. ఈరోజు మన సుబ్బమ్మ గారి వంటింట్లో రాగి రవ్వతోటి kudumulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ragi kudumula కోసం రాగి రవ్వ వన్ కప్ తీసుకున్నాము. వన్ కప్ బెల్లం ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాము. వన్ కప్ కన్నా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాము. పచ్చి కొబ్బరి తురుము వన్ కప్ తీసుకోవాలి. యాలకుల పొడి కొద్దిగా తీసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పు కూడా తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా తీసుకోవాలి. సో చూసారు కదా kudumulu ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లో మనం తీసుకున్న వన్ కప్ రాగి రవ్వని యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పక్కన నీళ్లు కూడా వేడి చేసుకుని పెట్టుకోవాలి. మనం వన్ కప్ రాగి రవ్వ తీసుకున్నాం కాబట్టి టూ కప్స్ హాట్ వాటర్ని రాగి రవ్వలో యాడ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇలా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాము. గరిటతో కొద్దిగా అటు ఇటు కలిపి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టుకుంటే కనుక మనకి రాగి రవ్వ కూడా ఉడికిపోతుంది. ఈలోపు మనం తీసుకున్న పెసరపప్పులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పెసరపప్పు సగం ఉడికే వరకు కూడా స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. మనకి పెసరపప్పు కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత రాగి రవ్వ మూత తీసి చూస్తే మనకి చూసారు కదా, రాగి రవ్వ ఇలా ఉడికిపోయి రెడీగా ఉంది. ఇప్పుడు ఇలా ఉడికి ఉన్న రాగి రవ్వ మిశ్రమంలో మనం తీసుకున్న పదార్థాలన్నీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మనం రాగి రవ్వతో పాటు రాగి పిండితో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగి పిండిని అయితే కనుక మనం రాగి రవ్వ ఉడకబెట్టుకున్నట్టు ఉడకబెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని రాగి రవ్వని ఫ్రై చేసుకుని డైరెక్ట్గా దానిలోనే మనం తీసుకున్న పెసరపప్పు అన్నీ కూడా అలా మిక్స్ చేసుకుని రాగి పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లం వన్ కప్ యాడ్ చేశాను. వన్ కప్ యాడ్ చేసిన తర్వాత టేస్ట్ చూసుకుని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాము. అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం స్వీట్ కుడుముల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, స్వీట్ kudumulu ఇష్టం లేని వాళ్ళు హాట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం కొబ్బరి, పెసరపప్పు, రాగి రవ్వ, అలాగే ఇష్టమైన వెజిటేబుల్స్ క్యాబేజీ, క్యారెట్ లాంటివి కూడా యాడ్ చేసుకుని కొద్దిగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని హాట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి మిశ్రమం ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇడ్లీలు వేసుకునే ప్లేట్లలో కొద్దిగా నెయ్యి రాసుకుని మనకి రెడీగా ఉన్న మిశ్రమాన్ని ఇడ్లీలాగా చేతితో ప్లేట్లలో సర్దుకోవాలి.
ragi kudumulu హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఎయిట్ మంత్స్ బేబీ దగ్గర నుంచి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన ఇడ్లీలని మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిస్తే మనకి రాగి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిరి మీద kudumulu ఉడికిన తర్వాత ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటే చక్కగా మనకి ragi kudumulu అనేవి రెడీ అయిపోయాయి. సో ఫైనల్గా మనకి ragi kudumulu రెడీ అయిపోయాయి. ఇలా పచ్చి కొబ్బరి తురుముతోటి గార్నిష్ చేసుకున్నాము. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక ఈ కుడుముల్ని చిదిమేసి కొద్దిగా నెయ్యి వేసి పెడితే వాళ్ళు చాలా చక్కగా తింటారు. Thank you for watching this video. ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉండండి. నేను మీ రమ్య.